మిథునరాశి వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే మృగశిర నక్షత్రం, అలాగే ఆరుద్ర నక్షత్రం వాళ్ళ పుట్టినవారు, మిథున లగ్నంలో పుట్టినవారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్ ఎలా ఉంది మిథున రాశి వారి జాతకం? ప్రయత్న యోగం బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, వృత్తి విషయంది, వాహన విషయంది, ధన విషయంది, గుణ విషయంది, రణ విషయంది ఎలా ఉంది చూడు జానకిరామ్ తి. మిథున రాశి వారి జాతకంలో చెప్పాలంటే సబ్కా సబ్కా మాలిక్ ఏకహే అన్నట్టు షిరిడి సాయిబాబా వచ్చిండండి, భోళా శంకరుడు వచ్చిండు, శివుడు వచ్చిండు, మహేశ్వరుడు వచ్చిండు, పరమేశ్వరుడు వచ్చిండు, విఘ్నేశ్వరుడు వచ్చిండు, అమ్మవారు పార్వతీ దేవత వచ్చింది. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాముల వారు వచ్చిండ్రు, సీతారాములు వచ్చిండ్రు, గుహుడు వచ్చిండు. ముఖ్యంగా ఈ మిథున రాశి వారి జాతకం చూడాలంటే మాత్రం చాలా వరకు ధైర్య ఆలోచనలు, ధైర్య సాహసాల ఆలోచన శక్తి ఉంటుందండి ఈ రాశి వారికి. వీరు ఏదైనా సరే మాత్రం అన్ని విషయాల్లో మాత్రం అరితేరిన అరితేరి ఉంటారు, భయపడే జాతకం ఉండదు, ఆలోచన శక్తి చాలా ఉంటుంది, కపటం ఉండదు, మర్మం ఉండదు. కానీ మీరు జ్యోతిషంలో సామాన్య ఎవరి మీద మాత్రం వీరు కోపం పెట్టుకోరు. కోపం పెట్టుకున్నారంటే జీవితకాలం కోపం పెట్టుకునే సూచన ఉంటుంది వీరి జాతకంలో. కోపం తొందరగా వస్తుంది కానీ మాత్రం వీరి జాతకంలో మాత్రం ఎంత తొందరగా వస్తుందో అంత తొందరగా కోపం పోతుందండి ఈ రాశి వారికి. ముఖ్యంగా నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అన్ని డిపార్ట్మెంట్ వారికి మంచి యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వ్యాపారం చేసేవారికి మాత్రం రియల్ ఎస్టేట్ రంగం కలిసి వస్తుంది, వడ్డీ వ్యాపారం కలిసి వస్తుంది, ఫైనాన్స్ పరమైన వ్యాపారం కలిసి వస్తుంది. ఎక్కువ శాతం మాత్రం లగ్జరీగా లైఫ్ గడపాలని మాత్రం రుణం చేయొద్దు. రుణం చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే వీరి రాశి వారి జాతకంలో విద్యాస్థానంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవగ్రహాల్లో వీరికి ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఐదు నాలుగు గ్రహాలు అనుకూలంగా లేవండి. తొమ్మిదవ స్థానంలో శని నడుస్తుంది కాబట్టి సరి సమానం ఉంటుంది వీరి జాతక బలానికి. గురుబలం ఉంది కాబట్టి ఎక్కడ పోయినా గౌరవం లభిస్తుంది. కుజగ్రహం బాగాలేదు కాబట్టి తొందరపాటు ఎక్కువ ఉంటుంది. చంద్రస్థానం బాగుంది కాబట్టి ఆరోగ్యంలో మంచిగా ఉంటుంది, స్వచ్ఛమైన ఆలోచన ఉంటుంది. రవిగ్రహం బాగాలేదు కాబట్టి వీరిని మాత్రం రెచ్చగొట్టేవారు ఉంటారు, అవమానించే వాళ్ళు ఉంటారు. రాహుకేతులు సరి సమానం ఉన్నారు కాబట్టి వీరి మైండ్ ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. రాహుకేతుల మూలంగా మాత్రం తీర్థయాత్ర ఫలప్రాప్తి వస్తూ ఉంటుంది. ఆల్రెడీ ఎవరైనా దేవతల్ని అలాగే దేవుళ్ళని కొలిచిన వారు ఖచ్చితంగా వారు ఆ మొక్కుబడి తీర్చుకోవడం మంచిది. సంతాన విషయంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, ధన విషయంలో, రుణ విషయంలో అన్నిట్లో వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇది విని చూసి ఆచరించేవారు ఈ మిథున రాశి వారికి సర్వ సౌఖ్యాలు, సర్వ శుభాలు ఆ శంకరుడు దయ వలన కలిగే అవకాశం ఉందండి. శుభం భూయాత్.